WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కటిక పేదరికంలో ఉన్నాము, బాగా దరిద్రంలో ఉన్నాము, ఎటువైపు నుంచి ఏ డబ్బులు రావట్లేదు, ఎవరి సహాయం లేదు, ఏమీ లేదు అన్న అయినా మంచి స్థాయిలో ఉండాలి, కోటీశ్వరులుగా ఉండాలి అంటే కటిక పేదవాడు కూడా అపర కుబేరుడు అవ్వాలంటే ఏదైనా పరిహారం చెప్పండి.
తప్పకుండా చెప్తే ఉన్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం హ్రీంకారసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం భరధారిణీం వరసధౌతం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశామంకుశరసగ్భూషితమజ్వలాం త్వాం గౌరీం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఇక్కడ ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేటటువంటిది ఎన్నో అవసరాలకు కారణమవుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఏ కోరిక నెరవేర్చుకోవాలన్నా అది మ్యాక్సిమం డబ్బులతోనే ముడిపడి ఉంటుంది.
అవును గురు.
అంటే 100కి 99 పనులు డబ్బుతోనే తీరిపోతాయి అనేటటువంటి యుగంలో మనం బ్రతుకుతున్నాం. అంటే డబ్బు ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము, ఎంతటి దాన్నైనా మనం మన కాళ్ళ దగ్గర తెచ్చి పెట్టుకుంటాము అని చెప్పి చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అంటే ధనమూలం ఇదం జగత్ అన్నట్టుగా డబ్బు అనేటటువంటిది మనిషిని కట్టి పెడేసేటటువంటి ఒక ఇంధనం అని కూడా చెప్పవచ్చు. అలాంటి డబ్బు ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తి ఆ డబ్బుతో చాలా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు సాధించాలి. ఆ డబ్బుతో ఆనందంగా ఉండాలి. దారిద్రుడైనా సరే అపర కుబేరుడు కావడానికి శాస్త్రంలో ఎన్నో రకాలైనటువంటి మార్గాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా మట్టుకు మీరు ఎప్పుడైనా గమనించండి, మనకు 99 సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి.
అవును గురుగారు, అవును అవును
మ్యాక్సిమం డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. ఏదో ఒకటో రెండో మనం డబ్బుతో కూడా కొనలేనటువంటివి, డబ్బుతో కూడా చేయలేనటువంటి కొన్ని ఉంటాయి. అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉండవు, అందులో కొన్ని.
అవును అవును.
కానీ ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ప్రతి ఒక్కటి డబ్బుతోనే ముడిపడి ఉంది.
ప్రతిదీ డబ్బే.
అంటే 100కు 100
కానీ ఆ డబ్బు కొంతమందికే ఉంటుంది, కొంతమంది ఎప్పుడు పేదరికంలోనే ఉంటున్నారు గురుగారు.
అది వాళ్ళు చేసుకున్నటువంటి కర్మానుసారము అని శాస్త్రము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని జాతకంలో కానీ, లేదా వాళ్ళ గ్రహ ఫలాలలో కానివ్వండి, లేదా గోచార ఫలితాల్లో కానివ్వండి, వాళ్ళు చేసుకున్నటువంటి కర్మ వాళ్లకు కొన్ని డబ్బులు సంపాదిద్దామన్నా కూడా సంపాదించలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమందికి తెలివితేటలు చాలా విపరీతంగా ఉంటాయి, కానీ డబ్బు సంపాదించలేడు.
అవును గురుగారు.
కొంతమంది ఏం చదువుకోలేనటువంటి వారు, అసలు ఏంటో తెలియనటువంటి వారి దగ్గర కూడా డబ్బులు విపరీతంగా వచ్చి పడేస్తూ ఉంటాయి.
అంటే డబ్బు సంపాదించడానికి కూడా యోగం ఉండాలి గురుగారు.
100% యోగం ఉండాలి. యోగము లేకుండా నీకు జీవితంలో ఏది సాధ్యపడదు. ఎగ్జాంపుల్గా చెప్తానండి. ఒక అంటే ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, మంచి జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తి నెలకు 1,00,000 రూపాయలు అంటే చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి ఎంతో రకాలుగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకొని నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకోండి. అంటే చిన్నప్పటి నుంచి కష్టపడి చదివినటువంటి వ్యక్తి కూడా 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. అదే ఏం చదువుకోలేనటువంటి వ్యక్తి కూడా నెలకు 5-6 లక్షలు సంపాదించేటటువంటి ఒక వృత్తిని ఎంచుకున్నాడు. అంటే ఇక్కడ చదువుకి డబ్బుకి సంబంధం ఉండదు మళ్ళీ.
సంబంధం లేదు.
అలాగని కొన్ని కొన్ని సార్లు ఏమీ లేనటువంటి వాడికి కూడా ఆ లక్ష్మీదేవి ఇంటికి వచ్చి కూర్చుంటుందట. అలాంటి విధానాలు కూడా శాస్త్రంలో చాలా ఉన్నాయి. కొంతమంది ఏడుస్తూ ఉంటారు. ఏడ్చినటువంటి వాళ్ళ దగ్గర ఎవరి మీదనైతే ఎక్కువ ఏడుపు ఉంటుందో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి కూడా ఉంటుందట ఊరికి. ఎందుకంటే వీడి ఇంట్లో ఏడుస్తున్న కొద్దీ ఆ ఏడుపంతా ఎదుటి వాడికి యోగకారకంగా మారిపోతుందట. అందుకే నీ ఏడుపే నా జీవితానికి ఎదుగుదల అని కొన్ని కొటేషన్స్ రాస్తూ ఉంటారు.
<laughs> అవును,
ఎందుకు అంటే వాడి ఏడుపు ఏమవుతుందంటే వాడికి ప్లస్ అవుతుంది.
అవుతుంది.
నువ్వు వాడి మీద ఏడ్చే శ్రద్ధ నీ జీవితం మీద పెడితే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, నువ్వు మంచి లాభాల్లోకి వెళతావు, నువ్వు మంచిగా జీవితంలో డబ్బు సంపాదిస్తావు.
అవును,
ఎప్పుడూ కూడా ఎదుటి వారి మీద మనం ఎవరి మీదనైతే ఏడుస్తూ ఉంటామో, ఎవరి మీదనైతే ఊరికే పడి మా నానా మాటలు అంటుంటామో వాడికే డబ్బు పెరిగిపోతూ ఉంటుందట. అందుకే ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించాలంటే ఫస్ట్ నీ జీవితం మీద నీకు నమ్మకం ఉండి ఏ రకంగా డబ్బు సంపాదించి ఎదుటి వారి గురించి ఎప్పుడైతే ఆలోచించడం మానేస్తాడో, ఎదుటి వారి మీద పడి ఏడవడం ఎప్పుడైతే మానేస్తాడో అప్పుడు వారి జీవితంలోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది.
చాలా మంది అలానే టైం వేస్ట్ చేసుకుంటారు.
100% అలాగే అబ్బా వీడికి వస్తుంది నాకు రావట్లేదే, అబ్బా వీడి జీవితంలో ఎదిగిపోతున్నాడు నాకు రావట్లేదే అని ఇవే ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాడు అక్కడే ఆగిపోవడం మొదలు పెడతాడు తప్ప వీడు ఇంత సాధిస్తాను, వీడిలాగా నేను కూడా ఏదైనా సాధించాలి అనే పట్టుదల ఉన్నప్పుడు వీడి జీవితంలో కూడా డబ్బు వస్తుంది.
అవును అవును
ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ మీద పడతామో డబ్బులు అస్సలు రావు. అలాగే జీవితంలో అపర కుబేరుడు కావడానికి నేను ఒక మంచి విధానం చెప్తాను. జీవితంలో ఎప్పుడైతే చాలామంది ఏమనుకుంటారంటే కష్టపడితే డబ్బు వస్తుంది, కానీ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి డబ్బు రావట్లేదని ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పుడు కష్టపడితే డబ్బు వస్తుంది వాస్తవమే, కానీ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి డబ్బు రావట్లేదే. ఎందుకు రావట్లేదు మరి?
అవును అవును
నీకంటే ఎక్కువ కష్టపడుతున్నాడు కదా, నీలాగా ఏసీలో కూర్చోట్లేదు, నీలాగా రోడ్డు మీద ఎండల్లో పడి తిరుగుతున్నారు, ఎండల్లో పడి కష్టపడుతున్నారు, ఏమీ లేకుండా పొద్దున్న నుంచి రాత్రి వరకు కష్టపడితే ఎంతో కొంత వస్తుంది. కానీ ఏసీలో కూర్చున్న వాడికి మాత్రం కోట్లు వస్తున్నాయి.
అవును.
ఎందుకు ఇవన్నీ అంటే ఇక్కడ జాతకంలో కానీ గ్రహ ఫలితాలు కానీ గోచార ఫలితాలు కానీ లోపం ఉండడం ఫస్ట్ పాయింట్.
ఓకే.
లేదు ఒకవేళ అతని జీవితంలో కర్మయోగం అయిపోయింది అని అనుకున్నప్పుడు అతని జీవితంలో డబ్బులు రావడం ప్రారంభమవుతుంది. కాబట్టి నీ జీవితంలో నీ యొక్క డబ్బులు రావడాన్ని పెంచుకోవాలి అని అనుకుంటే నీకు జీవితంలో అప్పుల బాధలు ఉండకూడదు, నీకు డబ్బులు విపరీతంగా రావాలి, నేను కష్టపడ్డదానికి ప్రతిఫలం రావాలి అని అనుకుంటే ఒక మంచి పరిహారం చెప్తాను. మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటాన్ని కానీ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిబింబాన్ని లేదా ఒక విగ్రహాన్ని కానీ మీరు చక్కగా మీ ముందర పెట్టుకోండి. మీ ముందర పెట్టుకొని ప్రతి శనివారం రోజున నీలి రంగులో ఉన్నటువంటి పుష్పాలు కానివ్వండి, లేదా ఎర్రటి పుష్పాలు, మందార పుష్పాలు కానీ, గులాబీ పుష్పాలు కానీ, ఎర్రటి రంగులో ఉన్నటువంటి ఏ పుష్పాలైనా సరే తీసుకొచ్చి స్వామివారికి 108 పుష్పాలు స్వామివారికి సమర్పణ చేయండి. ఆ రోజున చక్కగా స్వామివారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా ఇది ప్రతి శనివారం రోజున చేయాలి. ఎన్ని శనివారాలు చేయాలి అంటే కనీసం 11 శనివారాలైనా సరే ఈ యొక్క విధానాన్ని పాటించాలి. ఈ రకంగా పాటించిన తర్వాత వెంకటేశ్వర స్వామి ముందర కూర్చుండి నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని ఆ పటం ముందర కూర్చుండి ప్రతి శనివారం రోజున దీనిని 108 సార్లు ఉచ్చారణ చేసుకోవాలి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి మమ ధనం కురు కురు మే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ధనం ధనం మే కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని ప్రతి శనివారము 108 సార్లు ఉచ్చారణ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం ద్వారా ఆ కటిక దారిద్రుడైనా సరే అపర కుబేరుడు కావడానికి ఇది ఒక మార్గంలా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ప్రతి శనివారం ఉపవాస దీక్ష వహించే ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోవాలి. ఆ తర్వాత తప్పకుండా ఆ యొక్క స్వామివారికి అటుకులు బెల్లము నైవేద్యం పెట్టాలి. ఇంకా వేరే ఏమీ అవసరం లేదు. అటుకులు కాస్త బెల్లం నైవేద్యం పెడితే చాలు. ఇది చేసి చూడండి, కటిక దారిద్రుడైనా సరే అపర కుబేరుడు కావడానికి ఈ యొక్క ఫలితం అనేటటువంటిది తప్పకుండా ఉపయోగపడుతుందమ్మా.
పవర్ఫుల్ మంత్రం చెప్పారు గురుగారు.
మంత్రము ప్లస్ ఈ విధానం, ఈ పద్ధతి, ఇవి రెండు చేసుకుంటే తప్పకుండా జీవితంలో అనుకున్నవన్నీ సాధించగలుగుతాడు.
పరిహారం.
డబ్బులన్నీ కూడా ఆటోమేటిక్గా అతనికి రావడం జరుగుతుంది.
అసలు పేదవాళ్ళే ఉండకూడదు, అందరూ ఈక్వల్
అసలు ఆ పేదవాడు అనేటటువంటి వాడు అవసరానికి, ఇక్కడ పేదవాడు అన్నదానికి అర్థం ఏంటంటే అంటే పేదవాడు అన్నదానికి అర్థం ఏంటంటే డబ్బు ఉన్నటువంటి వాడే గొప్పవాడు కాదు, జీవితంలో ఆరోగ్యంగా ఉన్నటువంటి వాడు, ఎప్పుడూ కూడా ఏ లోటు లేనటువంటి వాడు, ఇతరుల ముందు చేయి జాచనటువంటి వాడు, తన కాళ్ళ మీద తాను నిలబడేటటువంటి వాడు, కుటుంబాన్ని సరిగ్గా చూసుకునేటటువంటి వాడు, వీడు ప్రపంచంలో అత్యంత ధనవంతుడు అని శాస్త్రం చెప్పింది.
అనే పదం కూడా వాడకూడదేమో. అవును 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 గురుగారు.
డబ్బులు ఉండడమే గొప్పతనం కాదు, ఎప్పుడూ కూడా సంతోషము, ఆనందము, అవి డబ్బు ఎప్పటికైనా, డబ్బు అనేటటువంటిది అశాశ్వతం.
అవును. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. అవును
అది ఎప్పుడు ఎలా వస్తుందో, ఎప్పుడు ఎలా వెళ్ళిపోతుందో ఎవ్వరికి కూడా తెలియదు.
అవును
అందుకే ఐశ్వర్యము అన్నదానికి అర్థము ఆరోగ్యంగా ఉండడము, సంతోషంగా ఉండడము, కుటుంబాన్ని చక్కగా చూసుకోవడము, కుటుంబంలో ఏ కలతలు లేకపోవడము, ఎప్పుడూ ఇంట్లోకి వెళ్తే సుఖ సంతోషాలతో చక్కగా నవ్వులతో కేరింతలతో చక్కగా ఇల్లంతా ఆనందంగా ఉండడము, ఎప్పుడూ కూడా ఇతరుల ముందు ఇలా చేయి జాచకుండా ఎప్పుడు నీ చెయ్యి పైన ఉండడము, ఇది అత్యంతమైనటువంటి ఐశ్వర్యంతో కూడినటువంటి విధానం.
అవును.
ఈ లక్షణాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కడు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు.
కుబేరుడు.
అవును
అత్యంత కుబేరుడి కంటే గొప్పవాడు ఈ యొక్క విధానాలు ఉన్నటువంటి వాడు.
అవును.
కాబట్టి ఈ లక్షణాలు ఉంటే ఐశ్వర్యము అని చెప్పడం జరిగింది తప్ప కేవలం డబ్బు ఉంటేనే అలా అనుకుంటే అనిల్ అంబానీకి ఎంత డబ్బు ఉంది, అయినా వాళ్ళన్ని రోగాలు, ఎన్నో రకాల టెన్షన్స్.
అవును అవును. డబ్బు లేదు కాబట్టి డబ్బు అంటున్నాము. నిజంగా డబ్బు ఉన్న వాళ్ళకి ప్రశాంతత, ఆరోగ్యం కావాలి.
ఎప్పుడు డబ్బున్న వాడికి ఎవ్వడికి ప్రశాంతత.
అవును గురుగారు.
మీరు ఎప్పుడైనా గమనించండి, నీ జీవితంలో డబ్బు ఉంది, తాహతకు మించి డబ్బు ఉందంటే నిద్ర సరిగ్గా పట్టదు, ఒళ్ళన్ని రోగాలు ఉంటూ ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒక చింతన, ఎప్పుడు మానసిక విచారణ, ఎప్పుడు కుటుంబంలో కలతలు, ఎప్పుడు ఏమవుతుందో తెలియలేదు, ఎప్పుడు ఏమవుతుందో కూడా కనిపెట్టలేని సిచ్యువేషన్.
అవును. అవును.
అంటే డబ్బు ఉన్నటువంటి వాడికి ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి, అవి మనం అర్థం చేసుకోలేము. కానీ మనం చూసాం, అబ్బా కార్లు, బంగ్లాలు, విల్లాలు ఇవే ఆలోచిస్తాం తప్ప అతడు ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఎవరు కూడా చెప్పలేదు.
అవునవును. అవును
కాబట్టి నేను చెప్పిన లక్షణాలు ఉన్నటువంటి వాడు జీవితంలో ఐశ్వర్యవంతుడు, అపర కుబేరుడు అని చెప్తాం. కాబట్టి ఇలాంటి విధానాలతో ఉంటే సరిపోతుంది, అపర కుబేరుడితో సమానం. నీ కోట్లు రావడం కాదు, నేను చెప్పినటువంటి మంత్రం నీ జీవితంలో సుఖాన్ని తెచ్చిపెడుతుంది, భోగాన్ని తెచ్చిపెడుతుంది, అలాగే నీ జీవితంలో కష్టము అనేటటువంటి రాకుండా తెచ్చిపెడుతుంది.
అవును.
నువ్వు ఇవన్నీ ఇది చేస్తే నువ్వేదో కోటీశ్వరుడు అయిపోతావని కాదు, నీ జీవితంలో సమస్యలు లేకుండా నీ జీవితం ముగుస్తుంది. నీ జీవితంలో కావాల్సింది ఏంటి? సంతోషంగా ఉండి ఈ తనువుని చాలించడమే గొప్పనైనటువంటి విషయం. ఈ రకంగా చేస్తే తప్పకుండా నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావమ్మా.
ఎక్సలెంట్గా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమా.